Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల జూలై నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం ఆగస్టు 1 ఉదయం 8 గంటల సమయానికి చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షన్లకు సంబంధించిన జూలై నెల జీతాలలో భాగంగా నిన్న అనగా 31వ తారీఖు మధ్యాహ్నం వరకు అయితే చాలా బిల్లులు అప్రూవల్ అయ్యి అవి ఫండ్ క్లియరెన్స్లోకి వెళ్ళాయి. అదేవిధంగా కొన్ని బిల్లులు మాత్రము అంటే వివిధ రకాల కారణాల వల్ల జీతాల డేటు ఎక్స్టెన్షన్ చేస్తూ రావడం వల్ల కొందరు బిల్స్ చేయడంలో జాప్యం కారణంగా కొన్ని బిల్లులు అయితే నిన్న మధ్యాహ్నం వరకు కూడా అవి అప్రూవల్ కాలేదు. దాదాపుగా ఇప్పుడు అన్ని బిల్లులు కూడా ఈరోజు ఉదయానికైతే అన్ని బిల్లులు కూడా అప్రూవల్ అయ్యి అవి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయి. అదేవిధంగా పెన్షన్ల బిల్లులు కూడా ఈ విధంగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయి. అయితే బిల్లుల్లో కనుక కదలిక వచ్చినట్లయితే అవి జమ కావడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇటీవల బదిలీ అయినటువంటి ఉపాధ్యాయులకు సంబంధించి కొంతమందికి జీతాలు అయితే గత జూన్ మాసపు జీతాలు జమ కాలేదు. వాటికి సంబంధించి ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా జీవో ఎంఎస్ నెంబరు 33 అయితే విడుదల చేసింది. దీని ప్రకారము ఈ ఎవరైతే ఉద్యోగులు బదిలీ అయి ఉంటారో వారికి సంబంధించి బిల్లుల్ని చేసుకోవడానికైతే ప్రభుత్వం క్లియరెన్స్ ఇచ్చింది. ఇవి ఆగస్టు 6వ తారీఖు నుంచి సప్లిమెంటరీ బిల్లు ద్వారా ఈ జీతాలను అయితే చేసుకోవచ్చని చెప్పేసి గవర్నమెంట్ జీవో నెంబర్ 33 ద్వారా తెలియజేసింది.